కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఐదవ శ్లోకం. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమై వివరించును. నీవు ఈ త్రిగుణములకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండుము. ద్వంద్వములు నుండి విడివడి నిత్యము పరమసత్యంలో స్థితమై ఉండి మరియు భౌతిక లాభాలు భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మభావన యందే స్థితుడవై ఉండుము అని అన్నారు. భౌతిక శక్తి తన మూడు గుణములచే దివ్యమైన జీవాత్మను శారీరక భావనలో బంధించి వేస్తుంది. ఈ మూడు ప్రకృతి గుణములు ఏమిటంటే సత్వగుణము, రజోగుణము మరియు తమోగుణము. లెక్కలేనన్ని గత జీవితాల నుండి వస్తున్న తమ తమ పూర్వజన్మ సంస్కారాల వలన ప్రతి వ్యక్తిలో ఈ గుణాలు వేరువేరు పాళ్లల్లో ఉంటాయి. తదనుగుణంగా ప్రతి ఒక్కరూ వేరువేరు స్వభావాలు, ధోరణులు కలిగి ఉంటారు. వైదిక శాస్త్రాలు ఈ భిన్నత్వాన్ని అంగీకరిస్తాయి మరియు అన్ని రకాల జనులకు తగిన బోధనలను సూచిస్తాయి. ప్రాపంచిక విషయాసక్తి కలిగిన ప్రజలకు ఈ శాస్త్రాలు సూచనలు కలిగి లేకపోతే వారు మరింత దారి తప్పిన వారు అయ్యేవారు. కాబట్టి వారికి భౌతికమైన ప్రతిఫలాలు ఇచ్చే కర్మకాండలను వేదాలు అందజేశాయి. ఇవి వారికి తమోగుణము నుండి రజోగుణానికి, రజోగుణము నుండి సత్వగుణమునకు ఎదిగేందుకు దోహదపడతాయి. ఈ ప్రకారంగా వేదాలు రెండు రకాల జ్ఞానాన్ని, ప్రాపంచిక ఆసక్తితో ఉన్నవారికి కర్మకాండల మరియు ఆధ్యాత్మిక పదంలో ఉన్నవారికి దివ్యజ్ఞానమును కలిగి ఉంటాయి. శ్రీకృష్ణుడు అర్జునుడికి వేదాలని తిరస్కరించమని చెప్పినప్పుడు ఈ సూచనని మనం ఇంతకు ముందు మరియు తదుపరి శ్లోకాల సందర్భంలో అర్థం చేసుకోవాలి. భౌతిక ప్రతిఫలాలను ప్రసాదించే యజ్ఞయాగాది క్రతువులు, విధి విధానాలు, నియమ నిబంధనలు చెప్పబడిన వేదాల్లోని ఆయా విభాగాల పట్ల అర్జునుడు ఆకర్షితుడు కావద్దని ఇక్కడ శ్రీకృష్ణుడి ఉద్దేశం. దానికి బదులుగా వేదాలలోని ఆధ్యాత్మిక భాగాలని అవగాహన చేసుకొని పరమ సత్యమైన స్థాయికి తనను తాను ఉద్ధరించుకోవాలి అని అర్థము. జై శ్రీకృష్ణ.